నమస్తే అండి. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. దేవా, నాయందు శుద్ధ హృదయమును కలగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని భక్తుడు తాను చేస్తున్నటువంటి ప్రార్థనలోని ఆంతర్యమును దేవుడు ఏలాగున సఫలపరుస్తాడు అనేటువంటి విషయాలను క్లుప్తంగా పరిశీలన చేయగలరు. ఘోరమైనటువంటి వ్యాధి కలిగిన ఈ హృదయము శుద్ధి అయినప్పుడే చంచలమైనటువంటి మనస్సు నూతనపరచబడినదై దేవుని యొక్క నిబంధన అయిన క్రీస్తు యందు స్థిరపరచబడగలదు. కనుకనే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇంతకు హృదయమునకు కలిగినటువంటి ఘోరమైన వ్యాధి ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే, మేలైనది చేయవలెను అనేటువంటి కోరిక కలుగుచున్నను దానిని చేయలేక, అనగా చేయగోరేటువంటి మేలును చేయలేక చేయగోరని కీడును చేస్తూ ఇట్టి పాపపు నియమము కలిగినటువంటి చెరలో నేను ఉన్నాను అనేటువంటి సోయ కూడా లేకుండా, అనగా పాపపు నియమము కలిగినటువంటి సర్పము యొక్క చెరలో బందీ అయ్యున్నటువంటి మానవుడు మృత్యువు యొక్క కోరల్లో బందీ అయి నిరంతరము మార్పుకు లోనవుతూ చివరాఖరికి మృత్యువు చేత కొనిపోబడుతున్నాడు అనేటువంటి జ్ఞానము లేక ఉండటమే ఈ హృదయమునకు కలిగినటువంటి ఘోరమైనటువంటి వ్యాధి. ఇంతకు ఈ ఘోరమైనటువంటి వ్యాధి నుండి ఏ విధముగా మానవుడు శుద్ధి కాగలడు అని ఆలోచన చేసినట్లయితే, మానవుడు చేసినటువంటి అపరాధములు, అతిక్రమములు, పాపములు దేవుడే మనకు తెలియచెప్పినప్పుడు, అనగా ఆకాశములు భూమి ఎవడి యందు సృజింపబడి ఉన్నవో ఆయనే మన అతిక్రమములకు ప్రతిదండన విధించి మన దోషములను మనకు బయలుపరచి మనలను ఒప్పింపచేయటము ద్వారా మన పాపమునకు ప్రాయశ్చిత్తమవ్వడము వలన అట్టి క్షణమున, అనగా మన అతిక్రమములకు పరిహారము చెల్లించినప్పుడు మన పాపమునకు ప్రాయశ్చిత్తము దొరికినటువంటి రోజున, అనగా మన పాపముల చేత మనము చచ్చిన వారమై ఉన్నప్పుడు ఇట్టి సంపూర్ణ శరణాగతిలో మన ప్రాణము మన హృదయములోనే ఉన్నటువంటి సర్వశక్తుని నీడన విశ్రమించినప్పుడు ఒంటరైనటువంటి మనస్సుకు మహోన్నతుని ప్రాణము ఆశ్రయమగుటకు గాఢాంధకారములో నివాసమున్నటువంటి దేవుడే క్రీస్తుతో కూడా మనమల్ని బ్రతికించుటకు హృదయ సున్నతి ద్వారా తాను మనమల్ని దర్శించడం జరుగుతుంది. ఈలాగున హృదయము శుద్ధి కాబడినప్పుడు మనస్సు చావును లేదా మృత్యువును జయించి మృతులలో నుండి మహిమకు పునరుద్ధానమైనటువంటి మహోన్నతుడైన క్రీస్తునందు తిరిగి జన్మించినదై క్రీస్తుకు కలిగినటువంటి సంపూర్ణయతయందు పరిపూర్ణమగుటలో అంతరంగమందు దినదినము అభివృద్ధి పరచబడుటకు క్రీస్తునందు స్థిరపరచబడడం జరుగుతుంది. ఆకాశమందున్న దేవుని విశ్వసించేటువంటి విశ్వాసులు ఈ మా మాటలను ఆలోచన చేయగలరు అని మనవి. Thank you. నమస్తే.